పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబుకు మధ్య కళాశాలలో ఆధిపత్య పోరు ఉండేదని చెబుతున్న జగన్ అప్పుడు అక్కడే ఉండి చూశారా అని టీడీపీ ఎంపీ అప్పలనాయుడు ప్రశ్నించారు. మద్యం కేసులో అరెస్టైనా తప్పును కప్పిపుచ్చుకునేందుకు జగన్ ఇలానే ఏదో సాకు చెబుతారని ఎద్దేవా చేశారు. ప్రజలు, పోలీసులపై దాడులు చేస్తూ పరామర్శ యాత్రలు చేయటం దారుణమన్న అప్పలనాయుడు ఇకనైనా పద్ధతి మార్చుకోకపోతే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
ఎప్పుడో యాభై మూడేళ్ళ కిందట జరిగిన ఎస్వి యూనివర్సిటీలో జరిగిన గొడవల కోసం ఆయన ప్రస్తావన చేస్తూ ఏదో కళ్ళకు కట్టినట్టుగా, వారే ప్రత్యక్షం చూసినట్లుగా, లేకపోతే వారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి జరిగిన గొడవల్ని ఈయనే ప్రత్యక్షం చూసి వారి వారికి ఏదో వీరికి క్లాస్మేట్ లాగా కట్టుకథ కలిపి మాట్లాడిన సంఘటన కూడా మనం ప్రస్తావన చేసుకోవాలి. ఆ రోజు జరిగిన సంఘటనకి ఈరోజు వారి కుటుంబ సభ్యుల్ని వేధిస్తున్నారన్న విషయాన్ని, ఆ మిథున్ రెడ్డి అరెస్ట్ని జోడించి మాట్లాడుతుంటే రోజు రోజుకి అధికారం పోయిన తర్వాత ఏ రకంగా ఆయన ప్రవర్తన, మానసిక స్థితి ఉందో మనం ఒకసారి అర్థం పట్టు తెలుసుకున్న విషయం. వాస్తవంగా రేపు కూడా ఆయన, ఎందుకంటే ఆయనకి జైలుకి వెళ్ళడం కొత్త కాదు, జైలు నుంచి రావడం కూడా కొత్త కాదు, ఆయనకు ఎప్పుడు ఈ అలవాటు ఉంది. రేపు ఏదే కేసులో అరెస్ట్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు నాకు పాత విషయాలు ఉన్నాయి, మేమందరూ కూడా క్లాస్మేట్సో లేకపోతే రూమ్మేట్సో లేకపోతే రాజకీయంగా నేను దేశంలో బాగా పేరు ప్రతిష్టలు వచ్చేస్తారని చెప్పేసి నన్ను అరెస్ట్ చేశారని అనే అనే పరిస్థితి కూడా వస్తుంది రేపు భవిష్యత్తులో. అలా జగన్ అంటాడు, ఖచ్చితంగా అంటాడు. ఎందుకంటే ఈరోజే మనం చూస్తున్నాం, ఆ రోజు పెద్దిరెడ్డి కుటుంబానికి మిథున్ రెడ్డి అరెస్ట్కి పెద్దిరెడ్డి రాజకీయ రాజకీయ ఇది కళాశాల రాజకీయాలకి ముడిపెట్టిన వ్యక్తి రేపు ఏదైనా ముడి పెడతాడు.